నేను మన యాదవ్ సంఘం ఎంప్లాయీస్ యూనియన్లో వైస్ ప్రెసిడెంట్గా కూడా చేస్తున్నాను. విశాఖపట్నం యాదవులు ఎంప్లాయీస్ అందరిలోని కూడా నేను కూడా ఒక వైస్ ప్రెసిడెంట్ని. ఇప్పుడు ఇలా చిలుకునాయుడికి ఇలా అయిందని సంగతి నాకు రీసెంట్గా తెలిసింది. నా తరపున నేను కూడా ఒక 5,000 ఇస్తాను. తర్వాత ఆ అమ్మాయి ఎవరో చదువుకుంటుందని అంటున్నారు కాబట్టి నేను కూడా ఆ అమ్మాయికి చదువు నిమిత్తం నా వల్ల ఏమైనా హెల్ప్ కావాలంటే మాత్రం తప్పకుండా చేస్తాను. యాదవులందరూ కూడా మంచి మానవత్వంతో మెలిగి ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. ఒకరు బాగుంటే ఒకరు బాగోకూడదని కూడా మన యాదవ సంఘంలో ఎవరు కూడా అలా అనుకోకూడదు. అవి చాలా వరకు నేను చాలా చాలా చూస్తున్నాను. కాబట్టి అందరూ ఐక్యంగా ఏ విషయంలో అయినా సరే పోరాడాలని కోరుకుంటున్నాను మిమ్మల్ని అందరినీ. మన యాదవ అన్నదమ్ములు కానీ అక్కచెల్లెలు కానీ ఎవరైనా సరే, ఇది నా రిక్వెస్ట్.
జై యాదవ్.
మంచి మెసేజ్ అమ్మా.